హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒకేసారి మూడు బ్లౌజులు కట్ చేసినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా మనం పొరపాటున ఏదైనా మార్కింగ్ చేసినా కూడా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఒకే సైజుది మూడు బ్లౌజులు కట్ చేస్తున్నానండి. మూడు బ్లౌజులకి సంబంధించిన లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఇలాగ లైన్గా పెట్టేసుకున్నాను. మూడు కూడా కరెక్ట్గా ఎడ్జెస్ అనేవి కరెక్ట్ చే కరెక్ట్గా కట్ చేసేసుకున్నానండి. చూడండి, కొంచెం ఎక్కువ తక్కువ ఏమీ లేవు, కరెక్ట్గా కట్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేసినప్పుడు మూడు బ్లౌజులకు సంబంధించిన ఈ ఉన్నాయి చూసారా, ఈ కూర పట్టి అనేది సమానంగా ఉందా లేదా, బోర్డర్స్ అనేవి ఉన్నాయా లేవా చూసుకోవాలి. ఒక్కొక్కసారి బోర్డర్ ఉండదు, దానికి మనం ఏం చేస్తామంటే హెమ్మింగ్ పట్టి కోసమని ఒక వన్ ఇంచ్ ఫోల్డ్ చేస్తాం కదా, అలా ఏవి ఉండకూడదు అనమాట. ఉంటే బోర్డర్ అయినా ఉండాలి, లేకపోతే హెమ్మింగ్ పట్టి అయినా ఉండాలి. అవన్నీ అలా చూసుకోవాలి. ఫస్ట్ మన మెథడ్ ప్రకారం కటింగ్ అనేది హ్యాండ్స్ నుంచి ఉంటుంది. అయితే నేను ఫోర్ ఫోల్డింగ్ చేశాను, అంటే మొత్తం బ్లౌజులన్నీ కూడా ఇంకొక ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ కరెక్ట్గా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గానే ఉన్నాయి. ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే మనకి బోర్డర్ వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలాగా స్ట్రైట్గా ఈ మార్కింగ్ అయితే మీకు బాగా కనిపిస్తుంది. అయితే ఇది వచ్చేసి ఆది బ్లౌజ్ అండి, బాగా అబ్జర్వ్ చేయండి, నేను ఎందుకు చెప్తున్నాను. ఇది వచ్చేసి ఆది బ్లౌజు. హైట్ అయితే తీసేసుకున్నాను, మన బ్లౌజ్ హ్యాండ్ హైట్ స్ట్రైట్గా లైన్ వేసాను ఒక పావు ఇంచు ఖర్చుతోటి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ చెక్ చేయండి, ఓకేనా. ఈ కుట్టు దగ్గర నుంచి ఈ సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో అయితే ముందైతే చూసేసేయండి, ఎంత వచ్చింది ఏంటనేది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు టేప్ తోటి కొలుచుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. షోల్డర్ కుట్టు దగ్గర నుంచే కొలవాలి, ఓకేనా. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కొలిస్తేనే మనకు కరెక్ట్గా వస్తుంది, ఎక్కడంటే అక్కడ పట్టుకోకండి. షోల్డరు కుట్టు వేస్తాం కదా, అక్కడ నుంచి arm loose first side joint వైపుకి ఎంత వచ్చింది చూడండి. నాకైతే ఎనిమిదిన్నర దాకా వచ్చింది, ఓకేనా. ఎనిమిదిన్నర వచ్చింది అంటే ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. వన్ ఇంచ్ కప్పితే మనకి తొమ్మిదిన్నర అవుతుంది, అంటే ముప్పై ఎనిమిదో size blouse. Eight number blouse వస్తే మనకి ఆర్మ్ లూజు మూడు పావు తీసుకోవాలి చంకడౌన్ మన రూల్ ప్రకారం. అయితే ఎనిమిదిన్నరకి ఆర్మ్ రౌండ్ దగ్గర మార్కింగ్ వేసేసుకున్నాను. అదేవిధంగా హ్యాండ్ లూజ్ కూడా చూసుకుని మార్కింగ్ వేసుకుంటాను. ఆర్మ్ లూజ్ ఏడు వస్తే మూడించులు, ఎనిమిది వస్తే అంటే ఎనిమిదో నెంబర్ వస్తే మూడు పావు, తొమ్మిదో నెంబర్ వస్తే మూడున్నర అలా వెళ్ళాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఆర్మ్ రౌండ్ అనేది ఇలా నీట్గా తీసేసుకున్నాను. ఈ వన్ ఇంచుకి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ముప్పావు ఇంచు లోతు అనేది తీసేసుకోవాలి. ఇక్కడ ముప్పావు ఇంచు లోతు అనేది తీసేసుకుని ఇలా నీట్గా కరువు తీసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కరువు తీసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో ఇప్పుడు మనం కటింగ్ చేసేసుకుందాం.
ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఇవి హ్యాండ్స్ అనేవి చాలా లేయర్స్ కింద వచ్చింది కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మీకు సిజర్ అనేది కొంచెం షార్ప్గా ఉండేటట్టే చూసుకోండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ప్రతిదీ కూడా బాగా అబ్జర్వ్ చేయండి. నేను చెప్పేది ప్రతి టిప్ కూడా మీకు ఫ్యూచర్లో యూజ్ అయ్యే టిప్పే. ఇప్పుడు లేయర్స్ని దేని దానికి సపరేట్ చేసేసుకుందాం. ఫ్రంట్ది ఫ్రంట్, బ్యాక్ది బ్యాక్. ఇలాగ ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేసేసుకుని ఈ లోత్ అనేది తీసేసుకుందాం ఇలాగా. ఓకేనా? కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. మనకి ఒకేసారి పది నిమిషాల్లో మూడు బ్లౌజులు కట్ చేసేయచ్చు. కానీ కట్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను చెప్తాను. ఏదైనా పొరపాటు జరిగినా కూడా ఎక్కడ పొరపాటు జరగాలి, ఎక్కడ అలర్ట్గా ఉండాలో కూడా చెప్తాను. సో ఇవన్నీ కూడా మీకు మార్కింగ్లు వేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఓకేనా? సో ఇది అయిపోయింది, మనకి ఇంకా పని లేదు. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. ఓకేనా? బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్స్ అన్నీ మన వైపుకు ఉండేటట్టు చూసుకోండి. ఆ ఫోల్డింగ్ కూడా కరెక్ట్గా ఉండాలి. అన్నీ కూడా హెచ్చు తగులు ఏవి ఉండకూడదు, కరెక్ట్గా ఉండేటట్టు ఫోల్డింగ్స్ చూసుకోండి. ఓకేనా? ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసాం కదా, హ్యాండ్ దగ్గర మనకు అతుకులు పడతాయి కదా, ముందే కట్ చేసి పెట్టేసుకుందాం. ఎందుకంటే అసలే మూడు బ్లౌజులు కట్ చేస్తున్నాం కదా, అటు ఇటు వెళ్లకుండా ఉండటానికి ఇలాగా ఖర్చుతో కలిపి నేనైతే కట్ చేసేస్తున్నాను ఇక్కడ. సో ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ వైపుకి వచ్చేస్తుంది. చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అనేది. అది కూడా చూపిస్తాను ఫినిషింగ్ ఎలా వస్తుంది ఏంటనేది. ఇన్ని బ్లౌజులు కట్ చేస్తున్నాం కదా, ఫినిషింగ్ ఫిట్టింగ్ ఎలా వస్తుంది ఏంటో అని డౌట్ రావచ్చు, చెప్తాను. అవ అవన్నీ కూడా ఈ వీడియోలోనే నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇలాగా లేయర్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి ఫోల్డింగ్ వైపుకి. ఇక్కడ ఎడ్జెస్ చూసారా, కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినాయి. అంటే వాళ్ళు కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు అలా ఎక్కువ తక్కువ ఉంటాయి కదా, దానివల్ల అలా వస్తాయన్నమాట. సో ఇప్పుడైతే నీట్గా కట్ చేసేద్దాం ఇలాగా మొత్తం కూడా. సో ఇందులో గ్రీన్ కలర్ ఒకటి కొంచెం పెద్దగా ఉంది, ఏమైనా అవసరం అవుతుందేమో అని పక్కన పెడుతున్నా. సో ఇప్పుడు వచ్చేసి మనం ఇలాగ ఇక్కడ ఫోల్డింగ్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి మెయిన్, లేకపోతే లూజు టైట్ వస్తుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి ఆల్రెడీ వాడిన బ్లౌజ్ సింక్ అయిపోయి ఉంటుంది కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నరకు ఒక మార్కింగ్ వేయండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయింది. ఓకేనా? తర్వాత హైట్ చూసుకోండి, బ్లౌజ్ హైట్ అనేది ఎంత ఉందో చూసుకోండి. సో మనకి హైట్ ఎంత ఉందో కింద కుట్టు దగ్గరించి పైనకి ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేయండి. అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, నేను చెప్తాను లాస్ట్లో. నడుము లూజు, అదేవిధంగా మనకి నెక్ డీప్ తెలియాలంటే వీపు పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసుకుని కింద నుంచి మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. మీరు హైట్ పెంచినప్పుడు నెక్ డీప్ కూడా తగ్గించాలండి డీప్ నెక్ బ్లౌజులకి, లేకపోతే పైకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి తొమ్మిదిన్నరకి, అంతే. ఇప్పుడు మనకి ఇది మార్కింగ్ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా.
ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా లైన్ వేసేసేయండి. ఇక్కడ మార్కింగ్ అనేది చూడండి ఇలాగా. ఓకేనా? ఈ సైజు బ్లౌజ్కి అంటే థర్టీ ఎయిట్ సైజు బ్లౌజ్ కదా, నేనైతే రెండు పావు తీసుకుంటున్నాను. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. అయితే తర్వాత వచ్చేసి నేను దీనికి హెమ్మింగ్ పట్టి అటాచ్ చేస్తానండి, పైపింగ్ వేయను, అందుకని పైపింగ్తో సహా తీసేసుకుంటున్నాను ఇక్కడ. తర్వాత ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు. తర్వాత ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఫైవ్ పాయింట్ నైన్ వచ్చింది. ఓకేనా? ఫైవ్ పాయింట్ నైన్ వచ్చింది, ఇక్కడ ఫైవ్ పాయింట్ నైన్ దాకా వచ్చింది. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా అంతే ఆరు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ నైన్ తీసేసుకుని ఒక ఎల్ షేప్ అయితే ఇస్తున్నాను ఇలాగా. ఇక్కడ కూడా మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసేసుకుని రౌండ్ అయితే తిప్పేస్తున్నాను ఇలాగా. ఇలా రౌండ్ నీట్గా. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న ఒక పావు ఇంచు ఖర్చులోకి పోగా ఎంత వచ్చిందో చూడండి. నాకు ఎనిమిదిన్నర రావాలండి, నాకు ఎనిమిదే వచ్చింది. ఎందుకు వచ్చింది ఇంత పొరపాటు అనేది నేను అబ్జర్వ్ చేశాను అనమాట. ఇంత దారుణంగా అయితే రాదు, ఏదో ఒక గీత రెండు గీతలు అయితే వస్తుంది కానీ ఇంత మరి తక్కువ ఎక్కువ రాదు. అయితే ఇక్కడ కొంచెం మెజర్మెంట్ అనేది రౌండ్ తప్పిందని అనుకుని మళ్ళీ చేంజ్ చేశాను. అయినా సరే నాకైతే మార్పు అయితే రాలేదు, ఒక గీత దాకా వచ్చింది అంతే, ఎక్కువ రాలేదు. తర్వాత వచ్చేసి దీనికోసం తర్వాత ఫైండ్ అవుట్ చేయొచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ నెక్ కింద మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. ఇక్కడ కూడా క్రాస్గా లైన్ అయితే వేసేసాను. ఇక్కడ కూడా రౌండ్ తిప్పాను. తర్వాత నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే నేను తీసుకున్న బ్లౌజ్ అనేది పక్కనే వేరే బ్లౌజ్ వచ్చింది. ఆ బ్లౌజ్ బై మిస్టేక్లో తీసుకుని నేను కొలత అయితే వేశాను. చూడండి, ఇది నేను తీసుకున్న ఆది బ్లౌజ్ కాదు, పక్కన వేరే బ్లౌజ్ ఉంది. నేను ఏదో తొందరలో ఆ పక్క బ్లౌజ్ తోటి బాడీ మెజర్మెంట్ అయితే తీసేసాను. ఎందుకు మ్యాచ్ అవ్వట్లేదని చూస్తే ఇదన్నమాట మిస్టేక్. అర్థమైంది కదా? మీరు బ్లౌజులు కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీరు జాగ్రత్తగా లేకపోతే ఆర్మ్ రౌండ్ దగ్గర అయితే నేను పట్టేసుకున్నాను ఎందుకు ఇట్లా వచ్చిందని. ఇది అసలైన బ్లౌజు. ఓకేనా? ఇప్పుడు నేను హైటు, నడుము లూజు, చంక డౌను అవన్నీ కూడా కరెక్ట్గా తీసేసుకుని మార్కింగ్ వేసుకుంటాను. ఇప్పుడు దీనికి హైట్ ఒకటే మార్చాలి. షోల్డర్ అంతా నెక్ అయితే రెండు పావే వస్తుందండి. షోల్డర్ మాత్రం వీళ్ళు తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి షోల్డర్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను మార్చేసానండి మొత్తం కూడాని ఈ బ్లౌజ్ ప్రకారమే తీసుకున్నాను. అందుకని మీరు ఏం చేస్తారంటే మీరు కట్ చేసేటప్పుడు మీ బ్లౌజ్ మాత్రమే పక్కన పెట్టుకోండి, వేరే ఏ బ్లౌజ్ వచ్చినా కూడా పక్కన పెట్టేసేయండి. ఇలా మార్కింగ్ పోవాలంటే తడి బట్టతోటి ఇలా మార్కింగ్ చేసేసి ఐరన్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అయితే నేను హైటు, నెక్ డీప్ ఆది బ్లౌజ్ నుంచి తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి ఐదున్నర, చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు చూడండి, నాకు ఎనిమిదిన్నర అనేది మ్యాచ్ అయిపోయింది. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందో. అసలు నాకు ఎప్పుడు కూడా మ్యాచ్ కాకుండా ఉండదండి. ఈసారి ఇలాగా హాఫ్ ఇంచు మార్జిన్ డిఫరెంట్ వచ్చిందంటే ఎక్కడో పెద్ద పొరపాటు జరిగిందని అప్పుడు నేను ఫైండ్ అవుట్ చేసుకున్నాను అనమాట. అప్పుడు బ్లౌజ్ అనేది మారిపోయింది. అర్థమైంది కదా? ఈ సైజు బ్లౌజ్కి ఐదున్నర ఫుల్ షోల్డరు, చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకుంటే మ్యాచ్ అయిపోయింది.
నెక్ డీప్ అవన్నీ కూడా మన ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. ముప్పై ఒకటి వచ్చింది నడుము లూజు. దీంట్లో సగం వచ్చేసి పావు తక్కువ ఎనిమిది, దీనికి వన్ ఇంచ్ యాడ్ చేస్తే పావు తక్కువ తొమ్మిది. సో ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర చెస్ట్ కదా, ఎనిమిదిన్నర ఆర్మ్ లూజు, తొమ్మిదిన్నర చెస్ట్ కదా, మనకు వచ్చేసి ముప్పై ఎనిమిది అనమాట ఫుల్ షోల్డర్ వచ్చేసి. ఇక్కడ నేను పాతకు తొమ్మిదికి మార్కింగ్ వేసుకుని నడుము లూజు సగానికి ఫోల్డ్ చేసుకుని అటొక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక చూడండి హైట్ ఎంత వచ్చింది చూపిస్తాను, పదిహేను ఇంచులు వచ్చింది. హైట్ వచ్చేసి నేను నాలుగు ఇంచులు తీసుకున్నాను. అంతే, ఇలా మార్కింగ్ వేసేసేయండి. అంతే అయిపోయింది. చూసారా, మీరు మూడు బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో. నేను కొద్దిగా పక్కనే ఆ బ్లౌజ్ ఉండటం వల్ల ఏదో తొందరలో ఆ బ్లౌజు చేతికొచ్చింది, బాడీ పార్ట్ మొత్తం కట్ చేస్తున్నాను. అలా చేయకండి దయచేసి. మీరు బ్లౌజులు కట్ చేసేటప్పుడు పక్కన వేరే బ్లౌజులు ఏవి ఉండకుండా చూసుకోండి. చూడండి మళ్ళీ మళ్ళీ చూపిస్తాను, చంక రౌండ్ అనేది ఎంత బాగా మ్యాచ్ అయిపోయిందో. నాకు మ్యాచ్ కాకపోతే నాకు తెలిసిపోతుంది అనమాట ఎక్కడో పొరపాటు చేసినట్టు. ఇంకో షోల్డర్ చూడండి, ఖర్చు పోగా అటు ఇటు ఖర్చు పోగా నెక్ డీప్ కూడా అంతే, ఆది బ్లౌజ్ నుంచే సేమ్. పక్కన పెట్టుకోకండి వేరే బ్లౌజులు ఏది పెట్టుకోకపోతే నేను జరిగిన మిస్ నాకు జరిగిన మిస్టేక్ మీకు జరగకుండా ఉంటుంది. ఓకేనా? దీనికోసమే వీడియో అనేది పోస్ట్ చేశానండి. యాక్చువల్గా అయితే ఇలాంటి మిస్టేక్స్ జరిగినప్పుడు వీడియోస్ ఎవ్వరు కూడా పోస్ట్ చేయరనమాట, కరెక్ట్గా ఉన్నాయి మాత్రమే పోస్ట్ చేస్తారు. కానీ మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ అవ్వకుండా ఉండటానికి నేను చెప్తున్నాను. ఈసారి నుంచి నేను కూడా ఏ బ్లౌజులు కూడా పక్కన పెట్టుకోను, ఎందుకంటే మనం కట్ చేసేటప్పుడు పొరపాటున మనం కుడుతున్న కట్ చేస్తున్న బ్లౌజ్ కాకుండా వేరే బ్లౌజ్ పట్ పట్టుకున్నామంటే ఇలాగే జరుగుతాయి. ఇక్కడ కూడా మార్కింగ్ వేసేసేయండి కరెక్ట్గా. మూడు మనకి మూడు బ్లౌజులు కదా, మూడు బ్లౌజులు కూడా ఇలాగే మార్కింగ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి front part, front part cross cutting అండి, కాబట్టి మనం క్రాస్గా వేసేసుకోవాలి. ఓకేనా? మనం క్రాస్లన్నీ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. అంటే మన ఫోల్డింగ్స్ కాకుండా కోరా వైపుకి మనం పెట్టుకుంటాం కదా. చూడండి మూడు మూడు ఉన్నాయి బ్లౌజులు. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తారంటే క్రాస్గా పెట్టుకుని ఇక్కడ కోరాస్ ఉన్నాయి కదా, షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. మన అక్కడే పొరపాటు జరుగుతాయి. మెయిన్ మూడు బ్లౌజులు అయినా సరే నాలుగు బ్లౌజులు అయినా కట్ చేసేటప్పుడు ఈ కోరాస్ కరెక్ట్గా లేకపోతే మనకి ప్రాబ్లం అవుతుందన్నమాట. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకోండి.
మొత్తం కోరాసు కరెక్ట్గా ఉండాలి, లేకపోతే షోల్డర్ దగ్గర నెక్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర ప్రాబ్లం అయిపోతుంది అనమాట. అయిపోయింది. క్రాస్గా వచ్చేటట్టు చూసుకోండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, ఒకేసారి పది బ్లౌజులైనా ఈ మెథడ్లో కట్ చేసేయచ్చు. ఇప్పుడు మార్కింగ్ వేసేస్తున్నాను. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలాగుందో అది బేస్ చేసుకునే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఉంటుంది మనకి. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మన మెథడ్ ప్రకారం. వీపు పార్ట్లో కూడా స్ట్రైట్గా ఇలాగ లైన్ వేసేసేయండి, ఇలాగ స్ట్రైట్గా. ఇక్కడ కూడా మూడు లైన్లు వేసేసుకోండి, కర్వ్ అనేది నీట్గా తిరుగుతుంది. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది చూసుకోవాలి. అంతకంటే ముందు ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా ఒకసారి చూసేసుకుందాం. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనకి ఖర్చుతో కలిపి పన్నెండున్నర కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది, ట్వెల్వ్ పాయింట్ సిక్స్ అనమాట. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మార్కింగ్ వేసేద్దాము. ఇక్కడ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని, షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ట్వెల్వ్ పాయింట్ సిక్స్కి మార్కింగ్ వేసేస్తున్నాను. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేస్తున్నాను, ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో. వీపు పాడు దగ్గర మార్కింగ్ వేసాం కదా, ఉక్సు పట్టి కాజా పట్టి లైన్, అక్కడ ఎల్ స్కేల్ కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకోండి. ఇలాగ లో తీసేసుకుని ఇలాగ రౌండ్ అనేది తీసేసుకోండి, ముడతలు రావు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది. నాకు ఆరున్నర వచ్చిందండి. ఆరున్నరకి మార్కింగ్ వేసేద్దాం. పైన కుట్టు దగ్గర నుంచి ఆరున్నరకి మార్కింగ్ వేసామంటే, అంటే పైన మార్కింగ్ ఫస్ట్ మార్కింగ్ నుంచి మార్కింగ్ వేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత ఆరున్నరే వస్తుంది. ఇక్కడ ఆరున్నర, ఓకేనా? పైనుంచి ఫస్ట్ లైన్ నుంచి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా రౌండ్ అయితే తీసేసుకోండి. ఇలా నీట్గా రౌండ్ ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండు ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. అయితే ఉక్సు పట్టి మార్కింగ్ ఉంది కదా, అక్కడి నుంచి రెండున్నర ఉక్సు పట్టి లైన్ ఉంది కదా, అక్కడి నుంచి రెండున్నర పొడుగు వన్ వన్ ఇంచు విడ్త్ ఇచ్చేసుకోవాలి, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్. అదేవిధంగా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత పొడుగు వచ్చిందో దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాట్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ మన ఆది బ్లౌజ్ నుంచే తీసేసుకోవాలి. ఇలా షేప్ ఇచ్చేసేయండి, అయిపోయింది. చూసారా ఎంత బాగుందో మార్కింగ్ అనేది. ఉక్సు పట్టి లైన్ ఉంది కదా, అక్కడి నుంచి మనం రెండున్నర తీసుకోవాలండి మెయిన్ డాట్ వరకు. ఎందుకంటే మనకి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నర అయితేనే షేప్ అనేది బాగుంటుంది. చిన్న సైజు బ్లౌజ్ అయితే రెండు పావు.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సైడ్ జాయింట్ వైపుకి నేను ఎలాగ ఏమీ టచ్ చేయలేదండి, చెప్తాను ఎందుకు టచ్ చేయలేదో. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుంటాం కదా, అప్పుడు సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు డాట్స్ దగ్గర టక్స్ ఇచ్చేసుకుని దేని దానికి సపరేట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే. కింద కూడా, కింద పార్ట్లో కూడా అంతే. ప్రతి దానికి వేసుకున్నాం లేదో ఒకసారి చెక్ చేసుకోండి, లేదంటే కుట్టేటప్పుడు మళ్ళీ కూడా వెనక్కి వెళ్ళి మార్కులు వేసుకోవాల్సి వస్తుంది, టైం వేస్ట్. ఇప్పుడు అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అన్నిట్లకి వచ్చేసినాయి మార్కింగ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుందాము. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. Shape belt height side joint వైపుకి ఎంత రావాలో, హుక్స్ పట్టి వైపుకి షేప్ వైపుకి షేప్ బెల్ట్ అనేది ఆది బ్లౌజ్ నుంచే చూసుకోవచ్చు. ఇక్కడ ఒక పావు ఇంచు వదిలేసుకుని చూడండి, మూడు ఇంచులు వచ్చింది. ఓకేనా, మూడు ఇంచులకైతే మార్కింగ్ వేసేద్దాం. ఫస్ట్ అయితే కూర కట్ చేసేద్దాం ఒకటి పావు ఇంచుతోటి. కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఒరిజినల్ క్లాత్ మాత్రం ఇలా కట్ చేయకూడదండి. మనకు లైనింగ్ పీసులు సపరేట్ చేసేసుకోవాలి. అన్నిటికీ లైనింగ్లు అన్నిటికీ సపరేట్ చేసేసుకుని అప్పుడు దేని దానికి విడివిడిగా కట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అన్నీ కలిపి కట్ చేయకూడదు ఒరిజినల్ క్లాత్. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఒరిజినల్ క్లాత్లు అన్నీ కూడా ఇలా లైనింగ్ క్లాత్ లాగా పెట్టుకుని కట్ చేయకూడదు. దేనికి దానికి సపరేట్గా పెట్టుకుని కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది, సూపర్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ మూడు ఇంచులు వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోండి, ఎక్కడైతే మనకి పొడుగు సరిపోతుందో. ఎందుకంటే మళ్ళీ వెడల్పు సరిపోదు కదా క్లాత్లు తక్కువ ఉన్నప్పుడు. మూడు ఇంచులు వచ్చింది ఇక్కడికి. తర్వాత ఇక్కడ నీట్గా ఉండాలి, హెచ్చు తగులుంటే ఫినిషింగ్ నీట్గా రాదు. పొడుగు వచ్చేసి పదకొండున్నర పదకొండు ఇంచుల వరకు తీసుకోవచ్చు. నేను పదకొండు ఇంచులు తీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి షేప్ దగ్గర అదేవిధంగా ఉక్సు పట్టి దగ్గర హైట్ ఎంత ఉందో చూడండి. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి చెక్ చేసుకోండి ఖర్చులతో కలిపి. పైన ఒక పావు ఇంచు, కింద ఒక పావు ఇంచు, మూడు పావు వచ్చింది. ఇక్కడ వచ్చేసి పాతొక మూడు, ఇలా షేప్ ఇచ్చేసేయండి. అంతే. చూసారా, ఎంత నీట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా దేని దానికి సపరేట్ చేసేసుకోవాలండి. సపరేట్ చేసేసుకుని అప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టుకుని కట్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి హెమ్మింగ్స్ పట్టి ఉంటుంది కదా, హెమ్మింగ్ పట్టి, అవి కూడా మీరు కావాలనుకుంటే మిషన్ మీద కట్ చేసుకుని హెమ్మింగ్ పట్టి అనేది ఇంకొక లేయర్ కూడా వస్తుందండి. నా దగ్గర క్లాత్ ఉంది, నేనైతే ఖచ్చితంగా డబుల్ లేయర్ వేస్తాను, లేకపోతే షేప్ నిలబడదు. ఉక్సు పట్టీలు ఒకటి కావాల్సిన క్లాత్, అదేవిధంగా హెమ్మింగ్ పట్టీకి కావాల్సిన క్లాత్లు అవన్నీ కూడా మిషన్ మీద కట్ చేసేసుకోవచ్చు మిగిలిన క్లాత్ తోటి. ఇప్పుడు నాకు సైడ్ చంక దగ్గర అతుకులు కూడా తీసేసాను, షేప్ బెల్ట్కి టూ లేయర్స్ కూడా తీసేసాను. మనకు కావాల్సిందల్లా మెడపట్టి, తర్వాత ఉక్సు పట్టి, కాజా పట్టి కావాల్సిన క్లాత్ ఈజీగా ఉంటుంది. ఉన్న క్లాత్లోనే ఈజీగా అడ్జస్ట్ చేసేయచ్చు. చూసారా, ఒకే బ్లౌజ్ని ఒకే కొలత బ్లౌజ్ వచ్చినప్పుడు ఆది బ్లౌజు కట్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏదైనా పొరపాటు జరిగితే ఎక్కడ కనిపెట్టవచ్చు అనేది ఈరోజు వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎప్పుడైనా సరే చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి వన్ వన్ ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా డిఫరెంట్ వచ్చిందంటే ఎక్కడో పెద్ద పొరపాటు జరిగినట్టే, ఇంకా ఆ బ్లౌజ్ అనేది పనికిరాదనమాట. నేను ఎలా కనిపెట్టానంటే ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి హాఫ్ ఇంచ్ అనేది డిఫరెంట్ వచ్చింది. వెంటనే నేను రియలైజ్ అయ్యాను. నేను కట్ చేస్తున్న బ్లౌజ్ వేరు, నేను తీసుకున్న ఆది బ్లౌజ్ వేరు. హ్యాండ్ కరెక్ట్గానే తీసుకున్నాను ఆర్మ్ లూజు, బాడీ పార్ట్కి వచ్చేసరికి నా పక్కనే ఉండేసరికి వెంటనే తీసుకున్నాను. అందుకని మీకు కూడా అలర్ట్ మెసేజ్ అయితే చెప్తున్నానండి. ఎప్పుడు కూడా బ్లౌజులు కట్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే వేరే ఆది బ్లౌజులు పక్కన పెట్టుకోకండి, మీరు కట్ చేసిన ఆది బ్లౌజ్ మాత్రమే మీ దగ్గర పెట్టుకోండి. సో ఈ వీడియో అనేది మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.